లోతైన రక్షణ అంటే ఏంటి? ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి అని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది రక్షణ అంటే పాటలు పాడడం, చర్చికి వెళ్ళడం, లేకపోతే దేవుడిని ఎరగడం అనుకుంటున్నారు. ఒకేసారి ప్రార్థన చేస్తే అయిపోతుందేమో అనుకుంటున్నారు. కానీ బైబిల్ చెబుతుంది, రక్షణ అనేది చాలా లోతైనది. అది ఒక్కసారి జరిగే సంఘటన కాదు. అది యేసువలే మారడానికి జీవితాంతం కొనసాగే ప్రయాణం. అసలు రక్షణ అంటే ఏంటి? మొట్టమొదటిగా రక్షణ పశ్చాత్తాపంతో ప్రారంభమవుతుంది. అపొస్తలుల కార్యాలు 3వ అధ్యాయం 20 వచనం, మారు మనసు నొంది తిరుగుడి అని వాక్యం సెలవిస్తుంది. మీరు పశ్చాత్తాపడుచు తిరుగు దేవుని యొద్దకు రండి. పశ్చాత్తాపం అంటే క్షమించు ప్రభువా అని చెప్పడం మాత్రమే కాదు, పాపాన్ని ద్వేషించి దేవుని కోసం జీవించడానికి తీసుకునే నిర్ణయం. నిజమైన పశ్చాత్తాపం మనలో కన్నీళ్లు, దుఃఖము, పవిత్రంగా జీవించాలనే తపన కలిగిస్తుంది. నిజమైన పశ్చాత్తాపం పవిత్రంగా జీవించాలనే మనసు కలుగజేస్తుంది. నెంబర్ 2, రెండోదిగా రక్షణ మన స్వభావాన్ని మారుస్తుంది. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17 వచనం, కాగా ఎవడైనా క్రీస్తు యేసు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తం నూతన మగును. రక్షణ మన జీవితంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మన హృదయాన్ని మార్చేస్తాడు. పాత అలవాట్లు, అహంకారం, అసూయ, కోపం, శరీర పాపాలు సంబంధించిన లోకము, పాపము, అపవిత్రత, కామం, పాపం సంబంధించిన ఏదైనా సరే అదంతా కూడా తీసివేస్తుంది. మన జీవితం నూతనంగా మారుతుంది. ఈ పాప సంబంధించిన కూడా తొలగిపోతాయి. దేవుని ప్రేమ మన హృదయాన్ని నింపుతుంది. నిజమైన రక్షణ పొందినవాడు పాపములో ఆనందించలేడు, ఎందుకంటే అతని స్వభావం మారిపోతుంది కాబట్టి. నిజమైన ఆనందాన్ని యేసులో పొందుకున్నాడు కాబట్టి. నెంబర్ 3, మూడోదిగా రక్షణకు ప్రతిదిన నూతనత అవసరం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీ మనసు మారి నూతనమైనట్లు రూపాంతరం పొందుడని వాక్యం సెలవిస్తుంది. ప్రతిరోజు మనము లోకపు ఆకర్షణలు, చెడు ఆలోచనలు ఎదుర్కొంటాం. అందుకే ప్రతి దినము దేవుని వాక్యం చదవడం ద్వారా, ప్రార్థన ద్వారా మన మనసు రూపాంతరం చెందుతుంది. దేవుని వాక్యం ప్రతిరోజు మన ఆత్మను జీవంగా ఉంచుతుంది, మన హృదయాన్ని పవిత్రంగా ఉంచుతుంది. కాబట్టి ప్రతిరోజు వాక్యం చదవండి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. నెంబర్ 4, రక్షణ పరిశుద్ధతను కలిగిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 నుంచి 16 వచనం, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధుడని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధంగా ఉండడం అంటే పాపం నుండి దూరంగా ఉండి దేవునితో సన్నిహితంగా నడవడం, దేవునితో పాటు నడవడం. పోతీఫర్ భార్య యోసేపును ఆకర్షించినప్పుడు యోసేపు ఈ మాట అంటాడు, నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరుద్ధంగా పాపం కట్టుకుందునని యోసేపు చెప్తాడు. అక్కడి నుంచి పారిపోతాడు. నిజమైన రక్షణ మనలను పరిశుద్ధతలో నడిపిస్తుంది. నెంబర్ 5, ఐదోదిగా రక్షణ ఆత్మిక ఫలమును కలిగిస్తుంది. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనం, ఆత్మిక ఫలము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశా నిగ్రహము. నిజమైన రక్షణ ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవారు మార్పును గమనిస్తారు. ద్వేషం స్థానంలో ప్రేమ, దుఃఖం స్థానంలో ఆనందం, భయం స్థానంలో సమాధానం వస్తుంది. పరిశుద్ధాత్మ ఈ ఫలమును మన జీవితంలో ఉత్పత్తి చేస్తాడు. ఇతరులు మనలో యేసును చూస్తారు.